మరి వీటిల్లో ముఖ్యంగా మనకి ఎక్కువ పేర్లు వినపడేవి rukhmini, sathyabhama, జాంబవతి. ఈ మూడిట్లో కూడా మనకి sathyabhama కథ చాలా ఇంపార్టెంట్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదొకటి చెప్తానండి మీకు. srikrishna తులాభారంలో సీన్ అనమాట ఇది. sathyabhama కి చాలా ఆత్మవిశ్వాసం ఎక్కువ. ఆత్మవిశ్వాసం కొంచెం మించి అది కొంచెం అహంకారంగా మారుతుందనమాట. అది కనిపెట్టి నారదుడు ఒకసారి అక్కడికి వస్తాడు. ఆవిడ దగ్గరికి వచ్చి, అమ్మ అందరికీ అనుకుంటున్నారు రుక్మిణీదేవి అంటేనే srikrishna వారికి ఎక్కువ ఇష్టం, నువ్వంటే కొంచెం తక్కువ ఇష్టం అంటాడు. పుల్లలు పెట్టడం ఆయనకు అలవాటు కదా. అంటే అప్పుడు ఆవిడ అలా ఎలా అలా ఒప్పుకొని నేను నేనంటేనే నా స్వామికి ఎక్కువ ఇష్టం అంటుంది. మరి అలా అంటే ఏం చేయాలి నారద అంటే, అమ్మ నువ్వు ఒక వ్రతం చెయ్యి, చేస్తే srikrishna వారికి నువ్వంటేనే ఎక్కువ ఇష్టం అవుతుందని చెప్తాడు. అని ముందు రోజు చెప్తుంది శ్రీకృష్ణుడికి. చెప్తే నవ్వుకుంటాడు. నవ్వుకుని, అయ్యో సత్య నన్ను దానం ఇచ్చేస్తావా, ఎలా మరి నన్ను బందీగా తీసుకెళ్ళిపోతాడు కదంటే, ఏ ఏం పర్వాలేదు, నా దగ్గర ఎన్ని భోగభాగ్యాలు సిరి సంపదలు ఉన్నాయి, నేను మిమ్మల్ని చిటికలో తీసుకొచ్చేస్తాను స్వామి. ఇది నాకు చాలా ఇష్టం ఆ సీను. నిజంగా ఆ పిక్చర్లో కూడా జమున గారు చాలా బాగా అసలు sathyabhama అంటే ఇలాగే ఉంటుందా అన్నట్టు ఆవిడ నటించింది. ఆ వ్రతంలో ఒక కోరిక కోరతాడనమాట నారదుడు. అదేంటంటే, నువ్వు వ్రతం అయిపోగానే నాకు srikrishna వారిని దానం ఇవ్వాలంటాడు. ఓ అదెంత పని, అలాగే అంటుంది అని మనసులో అనుకుంటుంది. మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి, మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి, నటన సూత్రధారి మురారి ఎటుల దాటగలడో నాయానతి వ్రత విధాన మహిమన్ నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి అని ఆవిడ చాలా ఆత్మవిశ్వాసంతో సరే నారద తీసుకెళ్ళు అని చెప్పి దానం ఇచ్చేస్తుంది. ఇంకప్పుడు నారదుడు తీసుకెళ్ళిపోయి అక్కడ అంగట్లో పెద్ద త్రాచు పెట్టి దాంట్లో కృష్ణుని కూర్చోబెడతాడు. అమ్మా ఏయమ్మా నీదంతా ఏమేమి ఇస్తావు అంటాడు. సరే ఆవిడ తన నగలన్నీ అందులో పెడుతుంది, తన అంతఃపురంలో నగలన్నీ అందులో పెడుతుంది. ఎన్ని పెట్టినా కూడా ఆవిడకి చివరికి అది అలా కృష్ణుడు ఉన్న వైపే అది వంగి ఉంటుంది కానీ అటువైపు తేలిపోతూ ఉంటుంది. ఇంకేం చేయాలో అర్థం కాక, నాథ krishna ఏం చేయాలి నేనంటే, ఒకసారి రుక్మిణిని అడిగి చూడరాదు, సలహా ఇస్తుంది నీకు, వెళ్ళు అని చెప్తాడు. అయ్యో తనకేంటంటే అంత ఇదిగా అసలు వెళ్ళడానికి ఇష్టం లేదు, అయినా సరే రుక్మిణీదేవి దగ్గరికి వెళ్తుంది తప్పక. వెళ్ళి మన srikrishna వారిని నేను ఇలా అమ్మేశానంటే ఆ పక్కనే జాంబవతి కూడా ఉంటుంది, నువ్వెవరు అమ్మడానికి, నువ్వెవరు దానం ఇవ్వడానికి, మేమందరం భార్యలేం కదా, మా పర్మిషన్ లేకుండా నువ్వు ఎలా ఇచ్చావు అని అంటుంది. అంటే rukhmini ఏమో ముందు అది కాదు, ముందు మన నాథుని మనం తీసుకురావాలని ఆవిడ చాలా నిశ్చలంగా ఏమి తొట్టుపాటు లేకుండా అక్కడ ఎదురుగుండా ఉన్న తులసి ఆ కుండీలోని మొక్కలోని చిన్న తులసి దళం తీసుకుని వెళ్తుంది. వెళ్ళి అక్కడికి వెళ్ళి, srikrishna వారికి భక్తితో నమస్కరించి, స్వామి నువ్వు నువ్వు ఆ దానం నుంచి విముక్తి అవ్వాలని చెప్పి భక్తితో దండం పెట్టి ఆ తులసి దళం అందులో వేస్తుంది. వెంటనే ఆశ్చర్యంగా మిరకిల్లాగా అంత వెయిట్ ఉన్న ఆ నగలు అవన్నీ తీసేగా ఈ ఒక్క తులసి దళానికే అది కిందకు రావడం చూసి అప్పుడు srikrishna చెప్తాడనమాట, సత్య, నువ్వు మితిమీరిన ఆత్మవిశ్వాసంతో అహంకారంతో నువ్వు నన్ను జయించాలనుకున్నావు, కానీ ఎప్పుడూ కూడా భగవంతుని పూజ చేసేటప్పుడు భక్తితో భక్తితో పూజ చేయాలి అని చెప్పి చెప్తాడనమాట. ఇది మనకు ఒక నిదర్శనం.